Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఈ పండక్కి ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు అటుకులతోని చాలా క్రిస్పీగా ఉండేటువంటి జంతికల్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి.
ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి త్రీ కప్స్ వాటర్ని వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ వామును కూడా తీసుకుని కొంచెం చేత్తో నలిపి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవటం వల్ల జంతికలు అన్నవి మంచి టేస్ట్ వస్తాయి. తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి అనుగుణంగా కారము. నేనైతే ఇక్కడ two tablespoon Kashmiri red chilli పౌడర్ని వేసుకున్నానండి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ వాటర్ అన్నది బాగా మరిగించాలన్నమాట. ఇలా వాటర్ అన్నది బాగా మరిగిన తర్వాత దీనిలోకి వన్ కప్ ఉప్మా రవ్వ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటున్నప్పుడే ఉప్మా రవ్వలోని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ వేసుకొని
ఉప్మా అన్నది దగ్గరకు వచ్చే అంతవరకు బాగా కలుపుకోవాలండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి మూత పెట్టుకుని ఈ ఉప్మా అన్నది చేత్తో తాకగలిగే వేడి వచ్చే అంతవరకు పక్కన పెట్టుకుందాము.
అంతలోకి వేరొక పక్కన ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి వన్ కప్ అటుకుల్ని తీసుకుంటున్నానండి. ఈ అటుకుల్ని ఫైన్ పౌడర్గా చేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు పుట్నాల పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసి ఫైన్ పౌడర్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న దాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లో జల్లిని పెట్టుకుని దీన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత దీనిలోకి
కప్ బియ్యం పిండిని కూడా వేసుకొని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత దీనిలోకి
మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి ఉప్మా ఉంది కదండి, ఆ ఉప్మా మిశ్రమాన్ని కూడా దీంట్లోకి వేసుకొని
అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు ఉప్మా అన్నది కొంచెం వేడి ఉంటుంది కాబట్టి దీన్ని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఈ రెండు నిమిషాలు అయిన తర్వాత చేత్తోని బాగా నీట్ చేసుకుంటూ మనం చపాతీ పిండి అన్నది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో అలాగా ఈ జంతికల పిండి అన్నది కలుపుకోవాలండి. ఇలా రెడీ అయినటువంటి మిశ్రమాన్ని జంతికల మౌల్డ్ తీసుకొని జంతికలకు వేసుకోవడానికి చూడండి ఇలా ఎక్కువ హోల్స్ ఉన్నటువంటి బిళ్ళను పెట్టుకుంటున్నాను. తర్వాత ఈ జంతికల మౌల్డ్ లోపల మొదటి వాయకు మాత్రమే కొంచెం ఆయిల్ అన్నది అప్లై చేసుకొని ఈ జంతికల మౌల్డ్లోకి ఎంత పిండి పడుతుందో అంత పిండి అన్నది పెట్టుకుని క్యాప్ అన్నది క్లోజ్ చేసి పక్కన పెట్టుకుందాము. అంతేకాదండి, ఇలా పిండి అన్నది జంతికల మౌల్డ్లోకి పెట్టుకున్న తర్వాత మిగిలినటువంటి పిండిలోని మాత్రము ఖచ్చితంగా గాలి అన్నది వెళ్ళకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత ఒక ప్లేట్ని తీసుకుని బ్యాక్ సైడ్న కొంచెం ఆయిల్ అన్నది అప్లై చేసుకొని మన జంతికలు అన్నవి ఏ సైజులో కావాలో ఆ సైజులోని ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుంటున్నప్పుడు నేను పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది పెట్టుకుని ఆయిల్ని బాగా వేడి చేసుకున్నాను. ఆయిల్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక్కొక్క జంతికను స్లోగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న వెంటనే ఫ్లిప్ చేయకూడదు. ఈ ఆయిల్లోని ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. అంతేకాదండి, ఇలా ఆయిల్లోని ఇవి స్లోగా వేసుకున్న తర్వాత మాత్రం ఫ్లేమ్ అన్నది కొంచెం హైకి దగ్గరగా పెట్టుకుని వీటిని కుక్ చేసుకోవాలండి. లేకపోతే ఆయిల్ అన్నది పీల్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా కుక్ చేసుకున్నటువంటి వాటిని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. మీకు కానీ ఆయిల్ పీల్చింది అంటే ఆయిల్ అన్నది బాగా కాగనట్టు. అంతేకాకుండా జంతికల మౌల్డ్లోకి పిండి అన్నది పెట్టుకున్న తరువాత పిండి మీద క్యాప్ అన్నది సరిగ్గా పెట్టకపోయినా కూడా ఈ ఆయిల్ అన్నది బాగా లాగేస్తుందండి. అంతేనండి, ఈ పండక్కి ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు అటుకులతోని ఎంతో టేస్టీగా ఉండేటువంటి జంతికలు రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.